ఇటైతే కళాయి.
ముందుగా చికెన్ పచ్చడి చేయడానికి చికెన్ తీసుకొని కడుక్కున్నామండి మెత్తడివి. దాని తర్వాత ఇగోండి ఇక్కడ తీసుకున్నాను, కేజీ చికెన్ తీసుకున్నాను, మెత్తడి ముక్కలు అనమాట. అలాగే దాని కళాయి రెడీగా పెట్టుకున్నాను. కళాయిలో నూనె వేసుకున్నాను, నూనె వేడెక్కుతుందండి. సో మా ఆవిడ కెమెరా పెడుతుంది అడ్డదిడ్డంగా, ఏమనుకోకండి.
చూడండి, ఓకేనండి.
సో ఇక్కడైతే నూనె వేడెక్కుతుందండి. వేడెక్కినప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ని మనం దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. సో చికెన్ పచ్చడి అంటే అండి నేను డిఫరెంట్గా ఫ్రైలా చేయబోతున్నాను. అంటే ఫ్రై చికెన్ లా చేయబోతున్నాను అండి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ కారం వేసేసుకున్నాం అనుకోండి, ఎండకి ఘాటు వచ్చేస్తుంది. అందుకే అలా కాకుండా ఇలా చేస్తే ముక్క టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఈక్వల్ టు ఫ్రై అనుకోండి. ఇంకా ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఫస్ట్ మూత పెట్టి ఉడికించుకొని తర్వాత మూత తీసేసి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మూత మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి వేసుకోమా ఆ లైట్
ఏ ఆన్ చేసా, బాగానే వస్తుంది.
సరే, చికెన్ చూపిస్తారా?
ఇది ఈడ పక్కారు ఉంది, క్లాత్ ఉంది.
మా సౌండ్ కదా అత్తకు చెప్పు నాన్న, తెలియదు కదా. సో నూనెలో మంచిగా మగ్గుతున్నాయి చూసారా. దీనికి ఆల్రెడీ వచ్చిన ఆయిల్ కూడా ఉంటుంది మనకి కొంచెం. సో పీస్ అనేది మంచిగా ఉడకాలన్నమాట. ఇది మంచిగా ఉడకాలి, గట్టిగా ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు కొంచెం మంచిగా ఉడికింది కాబట్టి కొంచెం ఫ్లేమ్ పెంచుకొని మంటది ఇంకొద్దిసేపు ఉడికించుకుందాము. మిగతా ఇంగ్రీడియంట్స్ అప్పుడు యాడ్ చేస్తాం. మంచిగా ఉడికింది చికెను అనుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మూత తీసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ముక్క మంచిగా ఉంటుంది అన్నమాట. మూత పెట్టుకుంటేనేమో ముక్క సాఫ్ట్గా అవుతుందండి, నీటి ఆవిరి పడిపోయి. ఒకవేళ ముక్క గట్టిగా ఉండాలి అంటే మాత్రాన మీరు ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్టుగా మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. నాకేంటంటే ఇది మెత్తటి ముక్కలు తీసుకున్నాను కాబట్టి మరీ గట్టిగా ఉండద్దు, అలానే మరీ మెత్తగా ఉండదు. ఇప్పుడు ఏం చేస్తానంటే మూత తీస్తాను. ఇప్పుడు ఇంకా ముక్క మంచిగా ఉడికిపోయింది కాబట్టి మూత తీసేసుకొని ఈ పైన ఉన్న నీరంతా ఆవిరైపోయేలా చేసుకొని ఆయిల్ ఒక్కతే పైకి తేలేంత వరకు వెయిట్ చేస్తానండి. వెయిట్ చేసి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. చికెన్ ముక్కలు చూడండి, మనకి వాటర్ అంతా పక్కకి వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఒక పక్కకు వచ్చేసింది చూసారా. ఫ్రెష్ చికెన్ తీసుకొని వచ్చాను. ఇప్పుడు దీంట్లో మనం పౌడర్లు, కారాలు, ఉప్పులన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి. పసుపు, నాన్ వెజ్కి ఎంత అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసినా అండి కరెక్ట్గా పసుపు వేయకపోతే నీచు వాసన వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
పక్కా పసుపుంటారా?
ఎందుకంటే
ముందుకు జంప్ భయం వేస్తుంది.
ఆ మాత్రం భయం ఉండాలి.
మీరంటే భయం కాదు, గ్యాస్ అంటే భయం.
షో
అది ఎక్కడ పడిపోయిందని భయం వేస్తుంది.
ఏం బాదు.
డోర్ కొట్టారనుకుంటా.
ఎవరు మమ్మీ డోర్ కొట్టినట్టుంది? యోధా వచ్చిందా? సో ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాకు మొన్న ఇన్ని సంవత్సరాల నుంచి మా ఆవిడ నూరిన మొన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా మంచిగా అనిపించింది, గట్టిగా సూపర్గా ఉందంటే.
ఎల్లిపాయలు ఎక్కువ వేసి అల్లం తక్కువ వేసి అందుకే గట్టిగా వచ్చింది.
కాదు, మా మీనాక్షి మా సిస్టర్ ఉంది దగ్గర నుంచి చక్కగా చేయించినట్టుంది, పొట్టు తీసి
ఏం చెప్పించింది? నేనే చేసా. పొట్టు తీయలేదు, ఎల్లిపాయలు మామూలుగా తీసినాం.
స్పూను. సో దీని మీద మూత పెట్టలేదు, పెట్టుకోవాలి.
అల్లం తక్కువైంది మొన్న, ఎక్కువ ఎల్లిపాయలు వేసా.
ఇలా చేసుకున్న పచ్చళ్ళలాగా వేపుడు చాలా రోజులు ఉంటుందండి. మనకి వాటర్ లేకుండా ఉండి ఉంటే చాలు. కానీ ఎప్పుడైనా సరే నాన్ వెజ్ నెలల కొద్దీ స్టాక్ పెట్టుకొని తినకూడదు. మరి కొన్ని చోట్ల పెట్టి అమ్ముతున్నారు కానీ నాకు నమ్మకం తక్కువ. అట్లా నాన్ వెజ్ ఎప్పుడైనా ఒక 1 to 4 డేస్లో అయిపోగొట్టుకున్నా బెటర్ అనేది నా ఫీలింగ్ అండి.
ఓకే శేఖర్, రేపు నుండి అయితే 12 కల్లా వంటగదిలోకి నన్ను రానీకండి, మీరు రాకండి.
ఎందుకు?
8కి లేస్తారో 7కి లేస్తారో 9కి లేస్తారో తెలియదు కానీ 12 కల్లా వంటలు అంతా అయిపోవాలి, వంటగది క్లోజ్ చేయాల్సిందే. చెమటలు గారిపోతున్నాయి అసలు, స్నానం చేసి వచ్చిన ఫీలింగ్.
Okay ma'am, thank you ma'am. ఓ అమ్మ, ఇది మళ్ళీ అయిపోయింది. మైకులు మధ్య మధ్యలో అయిపోతున్నాయి. చికెన్ పచ్చడి ఏ వాయిస్ ఎప్పుడు చెప్పానో అర్థం కావట్లేదు, తర్వాత చూసుకోవాలి మొత్తం. అయితే స్పైసెస్ వేస్తున్నా. స్పైసెస్ అంటే కొంచెం తక్కువగానే తింటారు. తింటాడా తక్కువగానే వాడు?
తీసేయి గాడబెట్టే మైక్.
కానీ తక్కువ, మరీ తక్కువ ఉందనుకోండి ఎక్కువ ముక్కలు తినేస్తారు. ఒక ముక్క వేసుకొని గ్రేవీ కలుపుకునేటట్టు అయితేనే బాగుంటుంది. సో యాక్చువల్లీ మా ఖమ్మంలోకి వచ్చి మరీ తక్కువ తినా మరీ ఎక్కువ తినామండి, నిజంగా చెప్తున్నాను. దాని లెవెల్కి తగ్గట్టుగా తింటాం మేమైతే. ఒకప్పుడు నేను తినే కారం ఎవ్వరు తినలేకపోయేవారు.
ఇక మా వారైతే ఒకప్పుడు కాదు, ఉప్పు కారం రెండు, తేజ కారం తినేవాళ్ళు.
ఇప్పుడు ఉప్పు తింటున్నాడు.
నేను పిల్లలు కొంచెం కారం తక్కువ. మా వారికి గిన్నె నిండు కూర తీసి పక్కన పెట్టుకొని, కూర పక్కన పెట్టుకొని నేను వారికి 2-3 స్పూన్లు కారం పోసి బాగా దగ్గర చేసేవాళ్ళం.
స్పూన్కి స్పూన్ కారం.
చికెన్ ఏ మటన్ అయినా
బాగా అన్నప్పుడు దాని ఎక్స్ప్రెషన్స్ మీరు చూడలేదండి, బాగా అనేది
అట్లా తినేవాళ్ళు అనమాట కారం.
ఒకసారి చూపించమని ఎక్స్ప్రెషన్ నేను చూపిస్తా. ఎలా అన్నావు బాగా అన్నదాన్ని?
బా
బాగా బాగా ఈ ఎక్స్ప్రెషన్ బాగా నేను మావిడ.
తిని తిని ఇప్పుడు కారం విలువ తెలిసి వచ్చింది, ఉప్పు విలువ తెలిసి వచ్చింది బాబుకి. అందుకే కారం తినట్లేదు, ఉప్పు తినట్లేదు.
బాబు నువ్వు చెప్పు. కొత్తిమీర ఇవ్వు, కొత్తిమీర మాటలు మాకు పక్కన పెట్టు.
నిన్న కాలు నొప్పని సంధ్య 2 ట్యాబ్లెట్లు తీసుకొచ్చింది, 2 రకాల ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా మీరే.
ఎవరికి?
అదే చిన్న పిల్లగాడు అనుకో చంపలు 2 కొట్టి ట్యాబ్లెట్ వేసేది ఆ నోట్లో.
ఏ చాలా కోరికలు ఉన్నాయి నీకు.
పొద్దునే చెప్పా, ఇంట్లో ఒక పసిపిల్లోడు ఉన్నాడు, టాబ్లెట్ వేసుకోడు ఏం వేసుకోడు, చిన్నపిల్లగాళ్ళైతే చంపల మీద కొట్టేదాన్ని.
చిన్నప్పుడైతే మా ఇంట్లో వాళ్ళు పడ్డ బాధ ఇప్పటికీ గుర్తే, మాకు ఇప్పటికీ ఉంటుంది.
ఇగో నా పెళ్ళైన కొత్తలో ఈయనకు జలుబు వచ్చింది, చిన్న సిట్రిజన్ టాబ్లెట్ వేసుకోమంటే నాకు చుక్కలు చూపించిండు, కొట్టబుద్దైంది అప్పుడు.
టాబ్లెట్
అసలు అప్పుడు ఆ టాబ్లెట్ మింగడానికి అమ్మో గొంతులో ఎరకపోయిద్దో ఏమో, ఏమన్నా అయిద్దో ఏమన్నా, ఎంత భయమో అప్పుడు.
అలాగా ధనియాల పొడి, ఇది ఓన్లీ ధనియాల పొడి అండి, ఏం లేదు దీంట్లో గరం మసాలాలు ఏం లేదు, జస్ట్ ధనియాలు వేయించి పొడి పట్టుకున్నాం.
ఎందుకు భయం? ఎండాకాలంగా మసాలాలు వేయలేదు. టాబ్లెట్లు మింగాలంటే చాలా భయం ఈ బాబుకి. ఇప్పుడిప్పుడే కొంచెం మార్పు వచ్చింది. మార్పు ఎలా వచ్చింది? పెళ్ళే పిల్లలైన తర్వాత బాధ్యత అనేది తెలిసి వచ్చిన తర్వాత అప్పుడు తెలిసి వచ్చింది.
నాకు చిన్నప్పటి నుంచి బాధ్యత ఉంది, నీకు అర్థం కావట్లేదు. బాధ్యత ఉంది కాబట్టి పెద్దోళ్ళు చూసిన పెళ్లి చేసుకున్నాం.
ఆ బాధ్యత కాదు, ట్యాబ్లెట్లు వేసుకోవటం, హెల్తీగా ఉండటం, అట్లా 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 కొంచెం కొంచెం మార్పు వచ్చింది బాబుకి.
సో మనకి పచ్చళ్ళు అయితేనేమో ఎక్కువ కారం వేస్తామండి, ఎక్కువ ఆయిల్ ఎక్కువ కారం వేస్తాము. దీంట్లో అయినా ముక్కకు అంటుకుని ఉండే కారమే ఉంటుంది అన్నమాట.
ఓకే చందు బాబు, రేపటి నుండి అయితే 12 కల్లా క్లోజ్ చేయాలి కిచెన్ అయితే. 12 కల్లా వంటలు అన్నీ అయిపోవాలి, వీడియోలు కూడా అయిపోవాలి. మీరు తెల్లవారుజామున లేసరా 7కి లేసరా మీ ఇష్టం. నేనైతే రాను రేపటి నుండి 12 o'clock కల్లా వంటగదిలోకి.
sorry కొంచెం వేసి కొత్తిమీర ఏది?
మీరు తేలేదా? కూరగాయలకి వెళ్ళినప్పుడు అన్ని తేవాలని చెప్పా కదా.
ఫ్రైడ్ అయితే వేసుకోవచ్చు. నేను ఎంత ఉంది అది పచ్చడి.
ఎందుకు కొత్తిమీర వద్దులేండి, టేస్ట్ పోయింది పచ్చడి టేస్ట్.
సరే, కరివేపాకు కూడా నేను వేయనండి, నాకు కరివేపాకు వేస్తే అది ఇంకో రకమైన స్మెల్ అనిపిస్తుంది.
అవును కదా, టేస్ట్ పోయిద్ది, చికెన్ చికెన్ లాగా.
సో ప్లీజ్ ఏమనుకోవద్దు, కొన్ని చోట్ల వేస్తారు కొందరు వేయరు. మేము దాదాపుగా నాన్ వెజ్లో వెయ్యమండి, దాదాపుగా వెయ్యం.
మీకు కావాలంటే వేసుకోండి. కరివేపాకు చాలా మంది లక్ష్మీదేవితో కొలుస్తారు కాబట్టి నాన్ వెజ్లో వేయొద్దని ఒకళ్ళు చెప్పారు మాకు స్టార్టింగ్లో కూడా, అందుకే వేయము. వేసి అదొక రీజన్.
అది ఒక రీజన్ అయి ఉంటే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు బేసిక్గా చెప్పాలంటే.
నార్మల్గా నాన్ వెజ్లో కరివేపాకు వేస్తే టేస్ట్ మారిద్ది,
పప్పులో తాలింపులలో వాటిలలో ఎక్కువ వాడతాం కానీ కరివేపాకుని కరివేపాకు
రెస్టారెంట్స్ అన్నిట్లో ఇస్తారు.
కానీ టేస్ట్ పోయిద్ది.
వేస్తారు చూడటానికి అంటే అదొక కొంచెం కరివేపాకు కూర ఫ్లేవర్ అంతా మార్చేస్తుంది.
కొంతమందికి ఇష్టం, కొంతమంది అందుకే వేయమండి. మీకు కావాలంటే వేసుకోండి.
ఓకే, సో మూత పెట్టుకోకుండానే దగ్గరుండి చక్కగా ఫ్రై చేసుకోండి. అయిపోయింది. ఇంకా చికెన్ ఉంది పక్కన, ఇంకేమైనా చేయాలా?
ఇంకేమొద్దు శేఖర్, అప్పుడప్పుడు ముద్దుగా.
ఓకే, అంటే మరి వీళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళందరికీ
అవును, బెండకాయ ఉంది, చికెన్ పచ్చడి ఉంది.
చికెన్ చేసేస్తా.
వండాలి.
చికెన్ పచ్చడి ఉంది కదా ఇప్పుడు.
ఏ చికెన్ పచ్చడి వాడికే సరిపోతుంది. చికెన్ పచ్చడి ఓన్లీ దీవెన్ గారికి కొంచెం, మధు గారికి కొంచెం, నీకు కొంచెం.
నేను తినను చికెన్, చికెన్ తినను, చికెన్ తినను.
ఏరా ఓ తల్లి, ఓ బంగారం, ఓ నాన్న, నువ్వు వాకలు చేద్దావు కదా నువ్వు.
ఇప్పుడే ఇల్లంతా దూసి ఫ్రెష్, ఇప్పుడే ఇల్లంతా దూసి ఫ్రెష్ తలస్నానం చేసాక సాయంత్రం దీపం పెట్టుకోవాలి. తినను ఇక నాన్ వెజ్, రేపు తింటాలి కావాలంటే.
ఇలా ఏమైనా బుధవారం ఉండవు కదా నువ్వు.
బుధవారం బండి తెచ్చుకోవడానికి వెళ్దాం అనుకున్నాం కదా, ఫ్రెష్ అయ్యా. ఈవినింగ్ మా కొత్త బండి వచ్చిందండి, నాకు మా వారు గిఫ్ట్ ఇస్తున్నారు అనమాట బండి.
నాకే గిఫ్ట్కి వచ్చింది,
నాకు ఆ గిఫ్ట్ ఇస్తున్నారు.
లాక్కుంటుంది సార్.
అవును, లాక్కనే.
ఇది బేసిక్గా అన్యాయం, it's call అన్యాయం. ఓకే, నాకు చికెన్ గిన్నె ఇస్తే టకటకా కూర వాళ్ళు వచ్చేసరికి పెట్టేస్తాను, ఉడికిపోద్ది.
మొత్తానికి అయితే చికెన్ అయిపోయిందండి, చికెన్ ఫ్రై అయిపోయింది.
అయిపోతే గిన్నె నిండా చికెన్ అట్లనే ఉంది.
అబ్బాయి, ఇది మొన్న వేసావు కొంచెం, మళ్ళీ వేస్తున్నాను.
కూర చేయటం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది కూర కాదు, పచ్చడి కూడా కాదు,
పచ్చడి చేయటం అయిపోయింది, ఫ్రై
పచ్చడి ఫ్రై
చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మీరు కావాలి తినేటప్పుడు నిమ్మకాయ పిండుకొని ఒక ఆనియన్ కట్ చేసుకుంటే చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వెంటనే దింపిన తర్వాత మూత పెట్టకండి, నీటి ఆవిరి పడిపోయి పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుంది ఫ్రై లాంటివి. కాబట్టి దీన్ని ఇలాగ స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వేడి తగ్గాక ఏది పడకుండా చూసుకోండి. పైన క్లాత్ పెట్టుకోండి. క్లాత్ పెట్టుకుంటే ఏది పడదు, నీటి ఆవిరి పడదు, ఫ్రెష్గా ఉంటుంది. క్లాత్ కప్పుకోవాలి, సరేనా?